అందరికి నమస్కారం ఈరోజు శిలాజిత్ గురించి మరొక విషయాన్ని చెప్తాను ముందుకు వస్తున్నాను అదేంటంటే శిలాజిత్ అంటే శిలలను సైతం జయించగలది శిలాజిత్తు ఒక గ్రామ్ శిలాజిత్తు ఈజ్ ఈక్వల్ టు వంద విటమిన్ ట్యాబ్లెట్స్ సమానము అన్న విషయాన్ని తెలియజేసుకున్నాం శృంగార అనురక్తి లైంగిక సామర్థ్యం పెంచగలది ఈ శిలాజిత్తు అలాగే ఎముకల సాంద్రత పెంచుతుంది నరాలలో సామర్థ్యాలు పెరుగుతాయి శృంగారంలో అనురక్తి పెరుగుతుంది ఇటువంటి ఎన్నో దివ్య ఔషధాలతో పోలిస్తే ఒక దివ్య ఔషధం అండి ఈ శిలాజిత్ అనేది కావున ఈ శిలాజిత్తును వాడే విధానం ఎలా దీని విలువ ఎంత ఈ శిలాజిత్తు ఎలా ఉంటుంది మన కేవా కంపెనీలో చూడండి ఓపెన్ చేస్తున్నాను మేము ఈ విధంగా మనకు ఒక స్లిప్ వస్తుంది బాగా పరిశీలించినట్లయితే జిమ్కు వెళ్ళే వాళ్ళు కూడా ఈ శిలాజిత్తును అద్భుతంగా వాడచ్చును అనే విషయాలు నీట్గా తెలియజేస్తారు అలాగే ఇందులో మనకు ఒక శిలాజిత్ ట్వంటీ గ్రామ్స్ బాటిల్ ఉంటుంది బాటిల్ ఈ విధంగా ఉంటుంది మనం వాడుకోవడం కోసం చక్కని స్పూన్ కూడా ఒకటి ఇవ్వబడుతుందండి ఈ స్పూన్తో మనం శిలాజిత్తిని ఎలా వాడాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను శిలాతిత్తిని ఉదయము సాయంత్రము భోజనం తినక మునుపు అల్పాహారం తీసుకోక మునుపు ఒక గ్రామం గోరు వెచ్చని నీళ్ళల్లో కానీ గోరువెచ్చని పాల ద్వారా కానీ తీసుకోవచ్చు అది ఎలా తీసుకోవచ్చో నేను మీకు చిన్న డెమో చూపిస్తానండి మీ ముందర్నే బాటిల్ ఓపెన్ చేస్తున్నాను ఇది శిలాజిత్ని ఈ శిలాజిత్ని మనము గోరు వెచ్చని నీళ్ళలో కలుపుకుంటున్నాము ఈ స్పూన్తో తీసుకుంటే ఒక గ్రామ్ వస్తుందండి ఆ గ్రామ్ శిలాజిత్తుని నీట్గా గోరవె చెందల్లో ఈ విధంగా కలుపుకుంటూ వెళ్ళాలి చూడండి కలర్ మారిపోయింది కదా ఇలా కలిపినటువంటి శిలాజిత్తుని ఉదయాన్నే తినక మునుపు అరగంట మునుపు ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు గోరవెచులు కాబట్టి లేదు ఒకే తొలి ఏమన్నా తీసుకోవచ్చు అర్థమైంది కదండి దీని విలువ కేవలం పదహైదు వందల రూపాయలండి మన కంపెనీ రేటు ఇందులో మనకు లాభం ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది అంటే ఒకటి కొంటే ఒకటి ఉచితంగా మన కంపెనీ వాళ్ళు ఇస్తారు అంటే ఒక మాట చెప్పాలంటే మనకు ఈ శిలాజిత్తు కేవలం ఏడు వందల యాభై రూపాయలకే మీకు ఇవ్వబడుతుంది అలా ఎవరికైనా అయితే కింద డిస్క్రిప్షన్లో మా సెల్ నెంబర్ ఇస్తామండి తప్పుడు సంప్రదించింది అలాగే ఈ శిలాజిత్ని మనము గోరువిచ్చని పాదల్లో కూడా తీసుకోవచ్చు అదేలా తీసుకోవచ్చు సేమ్ అదే రేమిడి అండి అదే స్పూను గోరవెచ్చిన పాలు కలుపుతున్నాం మరి కలర్ మారాలంటే ఇంకొద్దిగా కూడా తీసుకోవచ్చు ఒక గ్రామే తీసుకోవాలి ఇందులో ఒక గ్రామ వేసాను ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుందండి దీన్ని కూడా మనము జస్ట్ టీ ఎలా తాగుతామో ఆ విధంగా గౌరవించిన పాత్ర తీసుకోవచ్చు ఇదే అండి చిరాజిత పడుకునే విధానం మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ అండ్ లైక్ చేసి మమ్మల్ని మన సరే కొట్టును మీ డాక్టర్ నాగేశ్వరావు ఫ్రమ్ తిరుపతి